పార్టీ తరపున పోటీ చేయించి మరొక త్యాగం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు తర్వాత లోకేష్ వారసత్వాన్ని తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెడతాడు.
హ్మ్.
తనని నమ్మిన భారతీయ జనతా పార్టీని బలవంతంగానైనా తీసుకెళ్లి తెలుగుదేశంతో ముడిపెడతాడు.
హ్మ్. హ్మ్.
రాబోయేటువంటి రోజుల్లో ముగ్గురితో జట్టు కట్టి jagan ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసం అని చెప్పేసి చంద్రబాబుని, ఆ తర్వాత ఆయన కుమారుడు లోకేష్ని అధికారంలోకి తీసుకురావడం అన్నటువంటి దానికి నిన్నటి వేదిక అన్నటువంటిది ఒక ఫైనల్ అనమాట. అంటే పూర్తిగా తెలుగు తనని తన ఆత్మని ఇక్కడ తెలుగుదేశం శరీరంలోకి ప్రవేశపెట్టినటువంటి సందర్భం అది.
హ్మ్. హ్మ్. నిన్న అబ్జర్వ్ చేస్తే వీళ్ళు ఆల్రెడీ ముందే ఒక సూపర్ సిక్స్ అని కొన్ని పథకాలు చెప్పేశారు, ఒక మేనిఫెస్టో టీడీపీ. అదే లోకేష్ గారు చెప్పుకొచ్చేశారు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ పదిహేను వందలు ఇస్తామని, తల్లికి వందనం, ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తాం, ఇవన్నీ చెప్పుకొచ్చేసారు. పవన్ కళ్యాణ్ గారి విషయం వచ్చేసరికి అంటే ఈయన క్లారిటీ ఉందా లేదా అని దాని మీద ప్రస్తావిస్తున్నాను. సిపిఎస్ విషయంలో చర్చిస్తాం మాట్లాడతాం అని అన్నారు. ఆయన ఆల్రెడీ పది లక్షల గురించి చెప్పారు గతంలో, యువతకి ఇస్తాం, నియోజకవర్గానికి ఐదు వందలు. వీటి విషయంలో చర్చిస్తాం, ఒక నిర్ణయం ప్రకటిస్తాము అనేది. ఉమ్మడి మేనిఫెస్టో విషయంలో కూడా ఇద్దరికి ఇంకా క్లారిటీ రాలేదా? ఎందుకంటే ఓపీఎస్ తీసుకొస్తే ఎటువంటి పరిణామం ఎదుర్కోవాలి, ఎంత ఖర్చు అవుద్ది అనేది బాబు గారికి అవగాహన ఉంది. గతంలోనే దాని మీద ఆయన చెప్పలేదు, హామీ ఇవ్వలేదు. jagan గారు అయితే ఇచ్చారు కానీ ఇవ్వలేదు. ఇప్పుడు ఒకవేళ ఈయన ఒత్తిడి మేరకు దాన్ని ఆయన యాక్సెప్ట్ చేస్తారా? ఇద్దరు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోలో ఆ పథక దాన్ని కనుక పెడతా, ఆ హామీని కనుక పెట్టే అవకాశం ఉంటుందా?
పవన్ కళ్యాణ్.